ముందు ఎన్నికల్లో పోటీ చేసిన రాజకీయ పార్టీలు ఇచ్చిన హామీలు, ఆ మేనిఫెస్టోలో చెప్పిన హామీల్ని అమలు చేయవలసిన బాధ్యత అధికారంలోకి వచ్చిన రాజకీయ పార్టీకి ఉంది. అరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలానే కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కలిపి పోటీ చేసిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల కంట కూటమి పార్టీ ఇచ్చిన హామీల్ని ప్రజలు ఆకర్షించబడి మరి కూటమికి ప్రభుత్వాన్ని ఇవ్వడం జరిగింది. సంతోషం. ఐదు సంవత్సరాల కాలం పేద బడుగు బలహీన వర్గాలకి మనం చేసిన సేవ కంట కొత్త ప్రభుత్వం మేలైన సేవలను అందిస్తుంది అని మనం చూసాం. ఆ సంవత్సర కాలం పూర్తవుతున్నప్పటికీ ఏ హామీలు ఇచ్చి ప్రజ ప్రభుత్వంలోకి వచ్చారో హామీలను అమలు చేయకపోవటం వల్ల ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ప్రజల పక్షాన మరో మరుసటి రోజునే ప్రభుత్వం నుంచి మనం బయటకు రావడం జరిగింది. మరి సంవత్సర కాలం వేచి చూసినప్పటికీ ఒక్క పెన్షన్లు తప్ప ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న నవరత్నాలు తీసుకుంటూ మనం ఈ నవరత్నాలు ఇస్తుంటేనే సంతోషంగా ఉన్నాం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తా అన్నారు, పెన్షన్ పెంచుతా అన్నారు, అదొకటి మాత్రం పెంచగలిగారు. అమ్మఒడి వాళ్ళ అమ్మ వందనం అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల నిండిన వయసు కలిగిన మహిళలకి నెలకు పదిహేను వందల రూపాయలు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై సంవత్సరాలు నిండితేనే మీకు పెన్షన్ ఇస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే యాభై సంవత్సరాలు నిండితేనే పెన్షన్ ఇచ్చేస్తామని చెప్పిన నేపథ్యంలో రాష్ట్రంలో లక్షలాది యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు మధ్యన ఉన్న వాళ్ళు ఆశపడి ఓట్లేసిన నేపథ్యం మనం చూసాం. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. సంవత్సర కాలం అయింది, నాలుగు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన నేపథ్యంలో ఎక్కడా ఉలుకు పలుకు లేని పరిస్థితి. ఉద్యోగాలు ఇవ్వకపోయినా నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. నిరుద్యోగులు ఆశపడి ఓట్లేశారు. ఇవన్నీ కూడా మనకంటే ఎక్కువ ప్రజలకు తెలుసు, ఓట్లేసిన ఓటర్లకు తెలుసు. అయితే ఓటర్ అనేవాడు వారి నిర్ణయాన్ని కానీ వారి తీర్పును కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారే చెప్పగలుగుతారు ఆ ఓటు రూపాన. మిగిలిన సమయంలో ప్రజల తరపున ఎవరైనా మాట్లాడాలి అంటే అది రాజకీయ పార్టీలే మాట్లాడాలి, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు మాట్లాడాలి. ఈ నేపథ్యంలో జూన్ నాలుగో తేదీని వెన్నుపోటు దినంగా ప్రకటించబడి, ప్రజలారా, ఆ రోజు ఎన్టీ రామారావుకే కాదు వెన్నుపోటు పొడటం, ఈరోజు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి కూడా వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు నాయుడు అని చెప్పాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నందున రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో మండల అధికారులకి ఎంఆర్ఓ అంటామా, తహసీల్దార్ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇమ్మని చెప్పారు. ప్రభుత్వానికి గుర్తున్నప్పటికీ అయ్యా మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ హామీలు ఇచ్చారు, అది అమలు చేయనందున ప్రజల తరఫున మరొకసారి గుర్తు చేస్తున్నాం, తక్షణం అమలు చేయండి అని తహసీల్దారుల ద్వారాగా రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయం చేశాం. మరి నాలుగో తేదీ ఉదయం తొమ్మిదిన్నర కల్లా సిఎంఆర్ కాంప్లెక్స్ పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్ అందరూ వచ్చినట్టయితే అక్కడి నుంచి ఒక ర్యాలీగా తహసీల్దార్ గారి ఆఫీస్కి వెళ్ళి ఆ వినతి పత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు వచ్చిన నాయకులు, ముఖ్య కార్యకర్తలు మిగిలిన వారికి మెసేజ్ని ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనేటట్టు చేయమని కోరుతున్నాను. ఇంకా ఇది ఒకటే కాదు, అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వాలంటీర్లు వ్యవస్థ తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ వాలంటీర్ల ద్వారాగా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని మేము వస్తే పదివేలు ఇస్తామని చెప్పి వాళ్ళ నామరూపాలు లేకుండా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆలోచనతో అయితే సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారో ఆ సచివాలయ వ్యవస్థను కూడా కింద స్థాయి పనులు అప్పచెపుతూ ఏ ధ్యేయంతో అయితే సచివాలయ వ్యవస్థ వచ్చిందో ఆ విధంగా పనిచేయనీయటం లేదన్న విషయం కూడా మనం చూస్తున్నాం. ఇంటింటికి రేషన్ ఇస్తూ రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్ళి గంటల సేపు పడిగాపులు కాయవలసిన అవసరం లేకుండా వీధి వీధికి, సందు సందుకి, ఇంటింటికి రేషన్ వెహికల్ తెస్తే ఈరోజు వెహికల్స్ క్యాన్సిల్ చేయడమే కాకుండా వేలాది మంది దాని మీద ఉపాధి పొందుతున్న నేపథ్యంలో వారు ఉపాధిని కోల్పోయేటట్టు కూడా ఈ ప్రభుత్వం చేసిందని మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాల్సిన బాధ్యత అవసరం ఉందని తెలియజేస్తూ, మరి మనం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన ఓడి ఓడిపోయిన తర్వాత జూన్ ఏడవ తేదీని సుజాత ఫంక్షన్ హాల్లో ఒక సమావేశం పెట్టుకున్నాం. ఆ రోజైతే మేము చెప్పడం జరిగింది, ఇవాళ మనకు అధికారం లేకపోయినా ఎవరు ఎప్పుడు ఏ అవసరం మీద వచ్చినా కూడా మేము పలుకుతామని. అయితే నా వ్యక్తిగతంగా వయసు అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన పరిస్థితి, అరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఆరో సంవత్సరంలోకి వచ్చాను. మరి పూర్వకాలం అంత ఉత్సాహంగా నేనైతే పని చేయలేను. దయచేసి కార్యకర్తలు, నాయకులు మీరు ముందుండి పార్టీని నడిపితే మీతో పాటు నేను నడుస్తానే తప్ప వీరభద్రం దగ్గర ఫోన్ వస్తుందిలే, వీరభద్రం పిలుస్తాడులే, వీరభద్రం అడుగుతాడులే అనే ఆలోచన దయచేసి పక్కన పెట్టి ప్రతి ఒక్కరు ఈ పార్టీని బాధ్యతతో భుజాల మీద మోయవలసిన బాధ్యత మనందరికీ ఉందన్న ఒక ఆలోచన వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన గంట రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, అయితే మనం ఎప్పుడు చెప్తుంటాం ప్రజలకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా పలుకుతామని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరలా మరలా చెప్తున్నాం, ప్రజలకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అధికారంతో సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల వెన్నంటుంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా హాస్పిటల్ అవసరం వచ్చినప్పుడు ఏ వ్యక్తులైనా హాస్పిటల్లో ఉంటే అత్యవసరంగా ఒక ఆపరేషన్ చేయవలసిన పరిస్థితిలో ఫలానా గ్రూప్ రక్తం కావాలంటే ప్రజలకి ఎక్కడ వెళ్ళాలో తెలియని పరిస్థితిలో అప్పుడే చెప్పాం, మరలా ఇప్పుడు చెప్తున్నాం, అర్ధరాత్రి ఆపరాత్రి కోలగట్ల వీరభద్రస్వామి ఇంటికి వస్తే మీకు సేవలు అందిస్తామని మరొకసారి తెలియజేస్తూ, మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ పార్టీ మనది, మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయాలనే ఆలోచనతో పనిచేసిన రోజునే పార్టీ మరింత బలోపేతం అవుతుందని తెలియజేస్తూ రేపు నాలుగో తేదీ జరిగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఇక్కడికి రాని ముఖ్యుల్ని పిలిచాం కాబట్టి మిగిలిన కార్యకర్తల్ని నాయకుల్ని సమకూర్చుకొని ప్రతి వార్డు నుంచి ప్రతి గ్రామం నుంచి అత్యధిక సంఖ్యలో ఆ కార్యక్రమంలో పాల్గొనేటట్టు చేయమని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
మధ్యకాలంలో వివిధ హోదాల పదవుల సభ్యులకు, సర్పంచ్, అలాగే వార్డు అధ్యక్షులకు, డివిజన్ అధ్యక్షులకు.
కూడా లేకుండా అలాంటి గురువు నీవు. కన్నొక్కటి లేకుండా తలనప్పుడు హరుడు అంటే శివుడు. అంటే నీకు ఒక రాక్షసు ఒక గురువు ఎవరు? రాక్షస గురువు. కన్నొక్కటి లేకుండా కౌరవ పతివే అన్నారు. అంటే నీకు ఆ ఉన్న కన్ను కూడా లేకపోయినా కౌరవ పతి అంటే ధృతరాష్ట్రుడు అంతటి గొప్పవాడు అని దేశంలో చూస్తే మనకి.